మన దేశంలోకి చొరబడిన అక్రమ వలసదారుల గురించి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది. దేశ భద్రతను, దేశ ప్రజల హక్కులను అన్నింటికంటే ముందు ఉంచిన ఈ తీర్పుతో మన దేశంలోని సెక్యులర్ గ్యాంగ్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. విషయం ఏంటంటే, కొంతమంది రోహింగ్యాలను దేశం నుంచి పంపించేస్తుంటే దాన్ని ఆపాలని కోరుతూ కోర్టులో ఒక పిటిషన్ వేశారు. దానిపై విచారణ జరుపుతూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని బెంచ్ కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేసింది. ఆ మాటలు ఎలా ఉన్నాయంటే, మొదట మీరు సరిహద్దు దాటి అక్రమంగా దేశంలోకి చొరబడతారు, కంచెల కింద సొరంగాలు తవ్వి బోర్డర్ పోలీసుల కళ్ళు గప్పి లోపలికి వచ్చేస్తారు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక ఇప్పుడు మీ దేశ చట్టాలు మాకు వర్తిస్తాయి, మాకు తిండి, ఇల్లు, మా పిల్లలకు చదువు కావాలి అని హక్కులు అడుగుతారా? ఇది ఎలా సాధ్యం అని కోర్టు ప్రశ్నించింది. కోర్టు ఇంకా ఏమందంటే, మనకు సున్నితమైన సరిహద్దులు ఉన్నాయి, అలాంటప్పుడు చొరబాటుదారులకు మనం రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలకాలా? వాళ్ళని తిరిగి పంపించడంలో సమస్య ఏంటి? జాతీయ భద్రత విషయంలో ఎలాంటి భావోద్వేగాలకు, బ్లాక్ మెయిల్ కు తావులేదు. ఎవడు పడితే వాడు రావడానికి ఈ దేశం ధర్మసత్రం కాదని చాలా కఠినంగా స్పష్టంగా చెప్పింది. ఒకసారి ఆలోచించండి, సుప్రీం కోర్టు ఇంత కఠినంగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎందుకంటే మన దేశంలో ఒక పెద్ద గ్యాంగ్ తయారైంది. వీళ్ళు మానవ హక్కుల పేరుతో వసుదైవ కుటుంబకం లాంటి మన సిద్ధాంతాలనే మనకు వ్యతిరేకంగా వాడుకుంటున్నారు. నిజానికి మన దేశం శరణార్థుల ఒప్పందంపై సంతకం చేయలేదు. కాబట్టి ఎవరిని శరణార్థిగా గుర్తించాలి, ఎవరిని గుర్తించకూడదు అనేది పూర్తిగా మన ప్రభుత్వం యొక్క హక్కు. అయినా సరే ఇక్కడ సెక్యులర్స్ మాత్రం బంగ్లాదేశీయులు అయినా రోహింగ్యాలు అయినా అందరినీ లోపలికి రానివ్వాలంటారు. ఈ తీర్పు రాగానే మన ప్రతిపక్ష నాయకులు పార్లమెంట్ బయట నానా హంగామా చేశారు. కోర్టులు కూడా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నాయని, టీఆర్పీల కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాయని విమర్శించడం మొదలు పెట్టారు. విచిత్రం ఏంటంటే, ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం అక్రమ వలసదారులను వెనకేసుకొచ్చే ఈ నాయకులకు సొంత దేశంలో కాశ్మీర్ పండిట్లు, మలబార్ హిందువులు, ముర్షిదాబాద్ హిందువులు శరణార్థులుగా మారినప్పుడు మాత్రం నోరు పెగలలేదు. వాళ్ళ హక్కుల గురించి వీళ్ళు ఎప్పుడూ మాట్లాడరు. ఈ మొత్తం వ్యవహారం చూస్తుంటే ఓట్ల కోసం దేశ భద్రతను కూడా పణంగా పెట్టడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారని అనిపించడం లేదా? ఈ సుప్రీం కోర్టు తీర్పుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేసి ఈ నిజాలను తెలియచేయండి. జై హింద్.